పట్టు వదలని విక్రమార్కుడిలా ముందుకు దూసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నమస్తే అండి, నేను రత్నపిల్ల. నిన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియాలో రెచ్చిపోకుండా social media abused protection bill తీసుకురావాల్సిన అవసరం ఉంది అని ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ బిల్లుని తీసుకొస్తే సోషల్ మీడియాలో ఎవరూ కూడా అసభ్యకరమైన పోస్టులు కానీ మార్ఫింగ్ పోస్టులు కానీ తీసుకురావడానికి భయపడతారు అనేది ఆయన యొక్క ఆలోచన. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూడా రఘురామకృష్ణంరాజు గారు లాంటి వాళ్ళనే టార్గెట్ చేశారు. సో సామాన్యుల పరిస్థితి ఏంటి అని కూడా నిన్న అక్కడ ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే సోషల్ మీడియాలో రెచ్చిపోయిన వాళ్ళకి ఒక గుణపాఠం చెప్పే విధంగా ఎవరైనా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టాలి అంటే భయపడే విధంగా ఈ బిల్లుని తీసుకురావాలి, ఈ బిల్లు ఉండాలి అనేది ఆయన ఆలోచన. పవన్ కళ్యాణ్ గారు ఆలోచనని ఆయన అక్కడ చెప్పడం జరిగింది. ఈ విధానాన్ని చూస్తుంటే రాజకీయాల్లో మార్పుల్ని తీసుకొచ్చే విధంగా ఆయన ఆలోచనలు భవిష్యత్తులో ఉంటాయేమో అనిపిస్తుంది. ఒక్కసారి ఆయన 10 సంవత్సరాల గురించి చూస్తే ఈ 10 సంవత్సరాల్లో నాకు ఒక్క ఛాన్స్ దొరకదా, ఒక్క ఛాన్స్ దొరికితే నేనేంటో, నా పార్టీని ఎలా నిలబెట్టాలో, ఎలా ముందుకు తీసుకెళ్లాలో అనే ఒక్క ఛాన్స్ కోసం చూసారా అనిపిస్తుంది. ఆయన సత్తా ఏంటో కూడా మనకి తెలుస్తుంది. ఇప్పుడు రాజకీయ పరంగా ఎలా ఎదగాలో, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలో కూడా ఆయనకు తెలిసినందుకు వేరే వాళ్ళకి తెలియదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల పాటు ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని ఎగతాళీలు చేసినా తట్టుకుని నిలబడి ఈరోజు అసెంబ్లీలో తనదైన శైలిలో ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనలో ధ్యేయంగా ఎలా అయితే ముందుకు వచ్చారో ఆ ఆలోచనలు ఈరోజు ఒక్కొక్కటిగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినంతగా ఎవరిని విమర్శించలేదు అని చెప్పొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పర్సనల్ గా విమర్శించారు, మానసికంగా దెబ్బతీయాలని చూశారు. స్వయంగా ముఖ్యమంత్రి స్థాయి మర్చిపోయి ఏ మీటింగ్కి హాజరైనా, సమయం ఏదైనా, సందర్భం ఏదైనా పదే పదే పెళ్లిళ్ళ ప్రస్తావన తీసుకొచ్చిన గత ముఖ్యమంత్రిని చూసాం. సో పవన్ కళ్యాణ్ గారి యొక్క పర్సనల్ విషయాలే మాట్లాడి చులకన అయిపోయారు అని చెప్పడంలో కూడా ఏమాత్రం సందేహించాల్సిన అవసరం కూడా లేదు. మాట్లాడొచ్చు, విమర్శించవచ్చు, రాజకీయంగా విమర్శించవచ్చు, పాలసీల పరంగా విమర్శించవచ్చు, విధానపరంగా విమర్శించవచ్చు. కానీ పదే పదే మానసికంగా వ్యక్తిగత విమర్శలు హద్దు దాటి మాట్లాడారు. అలాగే వాళ్ళ మీడియాలో మాట్లాడించారు, అలాగే జీతాలు ఇచ్చి మరీ విమర్శించారు. అంటే మనం ఆలోచించుకోవచ్చు ఎలాంటి పరిపాలన వాళ్ళు చేశారు అనేది. ఎంత మానసికంగా దెబ్బ కొట్టాలనుకున్నా పట్టు వదలని విక్రమార్కుడిలా ముందుకు దూసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడైతే పడ్డామో, ఎక్కడైతే అవమానించబడ్డామో అక్కడే నిలబడాలి, అక్కడే పోరాడాలి అని ఆయన కోసం కాదు ప్రజల కోసం అనుకుని నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, నిరూపించుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు అధికార పక్షంలో ఉండి కూడా అధికార పక్షం ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పును కూడా విమర్శించేంత గొప్పగా ఆయన ముందుకి వెళ్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. భవిష్యత్తులో మరిన్ని మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు అని మనం చెప్పుకోవచ్చు.